ప్రతి వెట్టి చాకరీ కార్మికుడిని రుణ భారాలకు గురైన వారిని వెట్టి చాకిరీ కార్మికులుగా బలవంతం చేయడం శిక్షార్హమైన నేరం. పెంచడం మరియు ఇటువంటి నేరాలను పూర్తిగా నిర్మూలించడమే మా ప్రధాన లక్ష్యం.
आ जाओ, వెనక్కి రా బాయ్.
ప్రోత్సహించిన వారికి తప్పదు కారాగారం.
అందరికీ నమస్కారం. ఈ వెట్టి చాకిరీ అనేది ఆ, ఇంతకుముందు గతంలో చాలా ప్రివలెంట్గా ఉంటున్న సందర్భంలో దీని మీద ఒక అబాలిషన్ యాక్ట్ తీసుకొచ్చి ఈ వెట్టి చాకిరీ దాన్ని విముక్తి చేయడం అనేది జరిగింది. సో ఈ బాండెడ్ లేబర్ అనే దాని మీద ఇయర్స్ టు కమ్, అంటే ఈ యాభై సంవత్సరాల్లో చాలా ప్రగతి సాధించడం అనేది జరిగింది. ఇటు కలెక్టర్గా ద- జిల్లా స్థాయిలో కలెక్టర్ని ఎంపవర్ చేస్తూ, అదేవిధంగా ఆ, ఈ కోర్ట్స్ కూడా వాళ్ళకి సెపరేట్ ప్రొవిజన్స్ అన్ని కూడా అబాలిషన్ మీద ఆ, ఇస్తూ, then దానికంటూ కూడా ఒక సెపరేట్గా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది చేసి దానికి స్వయంగా పర్యవేక్షణ ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో ఈ యాభై సంవత్సరాల్లో మనం చూసుకుంటే ఎంతో పురోగతి సాధించడం జరిగింది. ఎక్కడైనా సరే వెట్టి చాకరీ జరుగుతుంటే ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ రావడం, వాళ్ళని ఇమీడియట్గా ఆఫీసర్స్ వెళ్ళి రెస్టోర్ చేయడం, రెస్టోర్ చేసి వాళ్ళకి ఆ, అనువైనటువంటి ప్లేసెస్లో వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ జెండర్ని బట్టి వాళ్ళకి ఫెసిలిటీ సెంటర్లో పెట్టి వాళ్ళకి ఆ, చదువు, విద్య అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా దీంతో గవర్నమెంట్ చేస్తున్న ఆ, ఈ ఆ, ఒకటి అయితే కనుక ప్రైవేట్గా ఉన్నటువంటి ఎన్జిఓస్ వాళ్ళు, ఆ, చాలా N G Os they are working under the this abolition act ఇంప్లిమెంటేషన్లో వాళ్ళు పనిచేస్తున్నారు. మన ప్రకాశం జిల్లాలోనూ కూడా ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా దానికి పనిచేస్తున్నాయి. సో వెట్టి చాకిరీ అనేది ఆ, చాలా ఆమ్, ఆ, ఏమంటారు దాంట్లో, చట్టరీత్యా నేరం కాబట్టి ఎవరు కూడా దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. ఎస్పెషల్లీ లాభాపేక్షతో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ కానీ ఇవి కానీ పిల్లల చేత మైనర్ చేత ఈ ఈ పనుల్లో పెట్టడం కానీ, క్లీనింగ్ వర్క్స్లో కానీ, లేదంటే కనుక మన ఈ what call processing, fish processing యూనిట్స్లో కానీ అక్కడక్కడ కూడా మనకి కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి ఏముందంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం చట్టాలను గౌరవించాలి. సో వెట్టి చాకిరి నేరం కాబట్టి అందరూ దీన్ని అనుసరించాలని సందర్భంగా తెలియజేసుకున్నాను. అందులో భాగంగానే ఈరోజు కలెక్టరేట్లో కలెక్టరేట్ నుంచి ఒక అవగాహన ర్యాలీని ప్రారంభించారు. సో చాలా సంతోషం. అండ్ ప్రజలందరూ కూడా దీని మీద అవేర్నెస్ రావాలి. ఈ రకంగా అవేర్నెస్ క్రియేట్ అయితే మంచి సమాజం ఏర్పడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.